సో మొత్తానికి అయితే కేవ్స్ పైకి అయితే ఎక్కాం. ఇవేనండి ఎదకల్ కేవ్స్ ఇవి. ఇక్కడ బాగుంది. నిజంగా చెప్పాలంటే కాళ్ళు విపరీతంగా జారిపోతున్నాయి. ఇంక వర్షం అయితే ఇలాంటి కేవ్స్ ఎక్కలేమండి. సుమారు మనకి ఈ కేవ్స్ అనేవి పన్నెండు వందల మీటర్ల ఎలివేషన్ పైన అయితే ఉన్నాయి. మొత్తం ఎంత సంత చూడండి, చాలా మంది వస్తున్నారు. So very good afternoon from Edakkal caves అండి. నేనైతే ఇప్పుడు ఎదకల్ కేవ్స్కి అయితే వెళ్తున్నాను. ఇది వాయనాడు దగ్గర ఫేమస్ కేవ్స్ ఇవి. మనకి కేరళలో ఉన్న ఏమంటారు దాన్ని, ఎదకల్ స్టేట్ డిస్ట్రిక్ట్లోనే మనకి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ దాటాక ఈ కేవ్స్ అనేవి ఉంటాయి. సో నేను టీమ్ అయితే వచ్చాం. సో టీమ్ తన పని తను చేసుకుంటున్నాడు. అలిసిపోయి ట్రెక్ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే చూడండి మీరు. అలాగా దాదాపు అంటే మీకు పైన చూపిస్తున్నాను, కింద కింద నుండి పైకి అయితే మేము వచ్చామండి. సో ఈ ఎదకల్ కేవ్స్ దగ్గర నుండి మీరు ఆల్మోస్ట్ లైక్ టూ కిలోమీటర్స్ అనేవి ట్రెక్ చేయాలి. ట్రెక్ చేశాక మీరు ఆ కేవ్స్ అనేవి వెళ్ళొచ్చు. ఆ కేవ్స్ ఎక్కడ ఉన్నాయో నాకు తెలియదు, ఇంక వెళ్తాం. Everywhere monkeys, all Karnataka and Kerala is full with monkeys. జనం అయితే చాలా మంది వచ్చారండి. మనకి సేమ్ యానా కేసు లాగే ట్వంటీ రూపీస్ అయితే బాటిల్ తీసుకుంటారు. మళ్ళీ మన ఖాళీ బాటిల్ ఇస్తే మన ఇరవై రూపాయలు మనకి ఇచ్చేస్తారు. సో ప్లాస్టిక్ ఫ్రీ జోన్ ఇది కూడా. సో టికెట్ అయితే కింద గేట్ దగ్గర ఒక బండికి ఇరవై రూపాయలు తీసుకున్నారు. పైన మళ్ళీ బాటిల్ ఒక ఇరవై, టికెట్ అయితే యాభై రూపాయలు అడల్ట్స్కి అయితే. సో నేను టిమ్ అలాగా ఎక్కుతున్నాం. యానా యానా కేవ్స్ ఎక్కాం కానీ యానా కేవ్స్ ఎక్కేటట్టు Edakkal cave. So South Indian famous caves అండి. మనకి శ్రీరాములు వాళ్ళు బిడ్డలు లవకుశులు బాణాలు వేసి ఈ పర్వతం మీద ఈ కేవ్స్ అనేవి కట్టించడం జరిగింది. అద్భుతమైన హిస్టరీ అది. సో పైకి వెళ్ళి చూద్దాం. ఇదిగోండి, ఇదే వేవ్ టు కేవ్స్. చూడండి, జనం చాలామంది వచ్చున్నారు. చూడండి, మొత్తం కిందకి వెళ్ళేటప్పుడు కూడా మీకు చూపిస్తాను. మొత్తం రాలేని ఈ రాళ్ళ లోపల బాణాలు వేసి లవకుశులు అయితే కట్టించడం అయితే జరిగింది. కట్టించడం కాదు, తయారు చేసేసారు వాళ్ళు.
చూడండి ఈ కేవ్స్ కూడా కాంపిటీషను, ఇంకా పెద్ద క్యూవే ఉంది. ఇంక కింద చిన్నపిల్లలు అందరూ ఇదంతా. సో మొత్తానికైతే కేవ్స్ పైకి అయితే ఎక్కాం. ఇవేనండి ఎదకల్ కేవ్స్ ఇవి. చూడండి ఇక్కడ బాగుంది. నిజంగా చెప్పాలంటే కాళ్ళు విపరీతంగా జారిపోతున్నాయి. ఇంక వర్షం అయితే ఇలాంటి కేవ్స్ ఎక్కలేమండి. సుమారు మనకి ఈ కేవ్స్ అనేవి పన్నెండు వందల మీటర్ల ఎలివేషన్ పైన అయితే ఉన్నాయి. సో ఇక్కడ రైటింగ్స్ కనిపిస్తున్నాయి కదా, సో ఇవి స్టోన్ కార్వింగ్స్. ఇవి సుమారు మనకి నియోలిథిక్ మెన్ ప్రకారంగా ఆరు వేల నాట బీసీ సెంచరీకి సంబంధించిన రైటింగ్స్ అండి అవన్నీ. సో అద్భుతం. రాముల వారు బిడ్డలు లవకుశులు చక్కగా బాణాలు వేసి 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 ఈ కేవ్స్ అయితే తయారు చేశారు. మేబీ వాళ్ళు నివసించడానికి అయి ఉండొచ్చు. చూడండి ఇవన్నీ రాలే మొత్తం ఎంత సంత. చూడండి చాలా మంది వచ్చున్నారు. సో ఇక్కడైతే మనకి గేట్ వేసేసారు కానీ కింద మనకి చాలా పెద్ద రాయలండి, చాలా పెద్ద స్టోన్స్. సో ఎదగాలంటే ఇంకేమీ కాదు, in between stones. So in between stones this beautiful cave has been formed. మనకి ఫ్రెడరిక్ ఫోర్సెస్ అనే వ్యక్తి ఈ గుహనైతే కనిపెట్టారండి. అతను బ్రిటన్ వ్యక్తి. అక్కడ చూపించినవన్నీ మనకి ట్రైబల్ చీఫ్, మహారాణి, ఏనుగు, పీకాకు ఇవన్నీ కూడా మనకి ఆ కార్వింగ్స్లో ఉన్నాయి. అక్కడ నాచు పట్టిస్తుంది కదా, అవన్నీ నియోలిథిక్ రైటింగ్స్. అవన్నీ సుమారు ఆరు వేల సంవత్సరాల నాటి రైటింగ్స్ అని ఇప్పుడు కూడా అంత చక్కగా మీరు నార్మల్గా డైరెక్ట్గా చూస్తే కనిపించదు కానీ నార్మల్గా డైరెక్ట్గా చూపిస్తే కనిపించదు కానీ చక్కగా మీరు వీడియో కానీ ఫోటో కానీ తీసేటప్పుడు మీకు ఆ ఫార్మేషన్స్ అనేవి చక్కగా కనిపిస్తాయి. సో నేనైతే మళ్ళీ వెళ్ళి అక్కడ ఏమున్నాయని చూపిస్తున్నాను.
ఇదంతా కేవ్స్ పైనుండి వ్యూ ఇది. మొత్తం చిన్నపిల్లలతోనే వచ్చాము ఈరోజు అంతా. సో ఈ కేవ్స్కి మరి వెళ్ళడానికి రూట్ లేదని చెప్పి ఇదంతా ఈ కేరళ ప్రభుత్వమే సెట్ చేశారు ఇదంతా. చూడండి ఎలా ఉన్నాయి ఈ కేవ్స్ ఏందో, ఈ మెట్లు ఏందో. చూడండి ఈ రోడ్డు మీరు సుమారు మీరు రెండు వన్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ వరకు రోడ్డు అంతా ఇలానే ఉంటుంది. ఇదిగోండి ట్వెల్వ్ హండ్రెడ్ మీటర్స్ ఎలివేషన్ అండి ఇది. చక్కగా నడిచి నడిచి అలసిపోయి ఇక్కడ కొంచెం ప్రశాంతంగా కూర్చుంటున్నారు. సో మనకి ఈ కేవ్స్ అనేవి మనకి మైసూర్ మౌంటైన్స్ కనెక్ట్ అవుతూ ఫోర్ట్స్ ఆఫ్ మలబార్ కోస్ట్ వరకు అయితే వెళ్తుందండి. సో కానీ ట్రెక్కింగ్ అయితే కొంచెం మీరు ఇబ్బంది పడతారు, అది మాత్రం కొంచెం నేను నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే ఆల్మోస్ట్ ఎలివేషన్ అనేది చాలా ఎక్కువ ఎలివేషన్ ఉంది ఇది. సో అందమైన చెట్లు, చక్కగా మేమైతే టిమో నేనైతే వచ్చేసాము. సో ఇవేనండి మనకి ఈ ఎడక్కల్ కేవ్స్ విశేషాలు. చాలా బాగున్నాయి కేవ్స్. మనకి కేవ్స్ నాకు ఎందుకు బాగున్నాయంటే అక్కడ రైటింగ్స్ అనేవి ఆరు వేల నాటి సంవత్సరాలు చరిత్ర గల రైటింగ్స్ అవన్నీ నియోలిథిక్ రైటింగ్స్. సో నేను ఎందుకు వచ్చానంటే రాముల వారు రాముల వాళ్ళు అబ్బాయిలు లవకుశులు బాణాలు వేసి తయారు చేసిన కేవ్స్ కాబట్టి నేనైతే వచ్చి చూ చూశాను. కానీ సౌత్ సౌత్ ఇండియాలోనే ఇది మోస్ట్ ఫేమస్ కేవ్స్ ఇవి. షాపులు అయితే ఉన్నాయి. ఇంకా నేను నడుస్తూనే కొద్ది ఎలివేషన్ అలా ఉంటూనే ఉంది. కేవ్స్ పైకి నుండి అయితే చాలా బ్యూటిఫుల్ కార్వింగ్స్ అండి. నేనైతే ఒక అతను నాకు చక్కగా చెప్పారు, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా అది మనకి ఎక్కడ కూడా ఇన్ఫర్మేషన్ లేదు. అతను కేరళ అని కాబట్టి చక్కగా అందమైన ఇన్ఫర్మేషన్ అయితే నాకు అందించారు. సో మనకి అక్కడ ట్రైబల్ చీఫ్, పీకాక్స్, ఏనుగులు ఇవన్నీ కూడా మీరు సరిగ్గా చూస్తే మనకి ట్రైబల్ చీఫ్ యువరాని కూడా అక్కడ ఉంది. సో నా బాటిల్ అయితే నేను తీసుకున్నాను, స్టిక్కర్ అయితే తీసుకున్న ఇరవై రూపాయలు నాకు ఇచ్చేసారు. సో యాన కేసులాగా మీరు తాగేసి ఖాళీ బాటిల్ ఇవ్వనవసరం లేదు.